నమస్కారం, Tholi kiranనికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. తెలకపల్లి మండల పరిధిలోని లక్నారం గ్రామంలో తేదీ పదిహేను మూడు రెండు వేల ఐదు కీర్తిశేషులు నూకం ప్రసాద్ జ్ఞాపకార్థం సందర్భంగా రక్తదాన శిబిరం లక్నారంలో ఏర్పాటు చేసి గ్రామంలో నూకం వరప్రసాద్ను మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇలాగే రక్తదానం చేస్తామని గ్రామ యువకులు తెలిపారు. స్టార్టింగ్ రోజు ముప్పై మంది యువకులు రక్తదానం చేశామని అక్కడ ఉన్నటువంటి యువకులు తెలిపారు.
ఎవరెవరు వస్తారు మనోజ్ ఒకసారి ఫోన్ చేయరా.
పైకి చూడు, అక్కడ కాదు.
ఇది వస్తలేదు గట్టిగా ఎందుకు?
ఎంత వాళ్ళని అంతే అవుతుంది, ఎక్కువ పోతాయి నాకు.
మీరు కొంచెం దూరంగా ఉంటే అయిపోతుంది కదా, వాళ్ళ వస్తుంది కదా.
వాళ్ళ గాలి వస్తే బాగుంటుంది దాన్ని.
అరే కాశీ, దూరం ఉండు. కిరా.
ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎవరైనా టైం స్పెండ్ చేయాల్సిందే కోరుచున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు ఇక్కడే ఉంటే బాగుంటుంది. తర్వాత భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మీరు కిందికి రండి, కిందికి రండి, కొంచెం ఫ్రీ ఉంటుంది వాళ్ళకి. కూర్చో, చేలో కూర్చోబడి.
ఇక్కడ బ్లడ్ డొనేట్ చేసిన వారికి ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనోజ్ అండ్ టీంకి, వారి ఫ్రెండ్స్కి, గ్రామ యువకులందరికీ, ఇక్కడ సపోర్ట్ చేసిన గ్రామ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఈ రోజుల్లో రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చే ఒక చుక్క బ్లడ్ అయినా అవతల కొన్ని ప్రాణాలు చివరి దశలో ఉంటాయి. కాబట్టి ఇలాంటి బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల వారి ప్రాణాలు బతికి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు కూడా డొనేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఏదేమైనప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొందరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకపోవచ్చు. అయినా వారందరూ పెద్ద మనసుతో దీనికి సహకరించి ఇలాంటి కార్యక్రమాలు నిత్యం జరిగే విధంగా మన గ్రామం నుంచి, లక్నారం గ్రామం నుంచి అందరం పార్టిసిపేట్ చేసి ఇలాంటి కార్యక్రమాలు నిత్యం జరిగే విధంగా.
హాఫ్ ట్యాంక్ వచ్చింది, ఇంకా హాఫ్ ట్యాంక్ ఉంది.
అయిపోతా అయిపోతా. నువ్వు ఉదయం తినరా, లేకపోతే పొద్దుగాల అప్పుడే ఇస్తుంటారు.
అంతే.
ఎలా కాదు.
మరి ఇప్పుడైనా ఏం తినలేగా?
తిన్నాగా ఇందాక.
ఆహా.
రాజేష్.
మచ్. మన మా బ్లడ్ తీసుకునే వాళ్ళు కూడా మన స్టాఫ్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా నేను. మెడికల్ క్యాంప్ వాళ్ళకు కృతజ్ఞతలు, పోలీస్ కానిస్టేబుల్స్ కూడా కృతజ్ఞతలు.
ఏ వాడు
నాకు రెండు చేతులా?
చేస్తే బాగుంటుంది. ఈ ప్రోగ్రాంకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన గ్రామ పెద్దలందరికీ, యువకులకి, ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి, హెల్త్ వాళ్ళకి, అంగన్వాడీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంతకన్నా పెద్ద స్థాయిలో ప్రతి సంవత్సరం జరగాలని కోరుచున్నాము.
వాళ్ళు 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 ఫోటో క్లిప్స్ తీసుకోరు.
మనం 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 మనతోటి ఏమన్నా షేర్ అవుతా
అడుగుతానులా.
గణేష్,
మైక్ తీసుకో, మైక్ తీసుకుంటా.
నాగేష్ ఫోన్ వస్తుంది.
వస్తలే అంటే ఎవరెవరు చేస్తున్నారు.
మా చెల్లెలేమో ఇక్కడ నేనన్నా మాకు.
ఈ ప్రోగ్రాంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. సార్ ఒక్క నిమిషం, ఒక ఫోటో, మీరు కూడా క్యాంప్లో భాగస్వాములు కాండి ఒక ఫోటోకి. అన్న మీరు రండి. ఒకరు రక్తదానం చేస్తే ముగ్గురికి ప్రాణదానం చేసినట్లయితారు. సో ఎక్కువ మన విలేజ్ల నుంచి లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. ఈ, ఈ, ఈ మధ్య ఐరన్ లోపం వల్ల వాళ్ళకి బ్లడ్ సరిగ్గా లేకపోవడం వల్ల డెలివరీ టైంలో చాలా.